నమస్కారం. యూట్యూబ్ ఛానల్ యొక్క భక్తి ఛానల్కి ఈ రోజు నుంచి కూడా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవపేతంగా ప్రారంభమయ్యాయి. ఈ యొక్క నవరాత్రుల్లో క్రోధినామ సంవత్సరంలో చేసేటువంటి నవరాత్రుల్లో ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ప్రతినిత్యము కూడా రోజుకు ఒక Alankaram, అలాగే రోజుకు ఒక ప్రత్యేక పూజ ఈ శ్రీదేవి నవరాత్రుల్లో జరపబడును. ప్రత్యేకంగా శ్రీదేవి నవరాత్రుల్లో చేసేటువంటి కార్యక్రమాల్లో విశేషంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం కూడా జరపబడును. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా ఈ యొక్క నవరాత్రుల్లో జరిగేటువంటి విశేష కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ కూడా యావన్ మంది పాల్గొని ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. యాదేవి సర్వభూతేషు సృష్టి రూపేణ సంస్థ నమస్తస్తే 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 నమో నమః. ఈ సృష్టికి మూల కారణం ప్రకృతి స్వరూపమైనటువంటి అమ్మవారు. అమ్మవారిని ఆరాధించినటువంటి వారికి ప్రకృతి సహకారం ఎప్పుడు కూడా ఉంటుంది. ప్రకృతి యొక్క స్వరూపమే అమ్మవారు. మనం ప్రకృతిని ఏ విధంగా రక్షించుకుంటామో ఆ విధంగా అమ్మవారిని పూజించడం వల్ల మనల్ని సదా రక్షిస్తూ ఉంటుంది. ఈ యొక్క శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో చాలా విశేషమైనటువంటి పూజలు జరుపుతూ ఉంటారు. ఈ విశేషమైన పూజల్లో సామూహిక కుంకుమార్చన మరియు నూట ఎనిమిది రకముల ప్రసాదములు, విశేషమైనటువంటి ప్రతినిత్యము కూడా గోపూజ, ఇలాగా తొమ్మిది రోజులు కూడా విశేషంగా జరపబడి తరువాత విజయదశమి నాడు అమ్మవారిని అఖండంగా రాజరాజేశ్వరి స్వరూపంలో పూజించుకొని ఆ రోజు సాయంత్రం శమీవృక్ష పూజ చేసుకుని తర్వాత ఈ యొక్క అమ్మవారి నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా అమితంగా పాల్గొని ఈ యొక్క తొమ్మిది రోజులు అమ్మవారికి జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా విశేషంగా పాల్గొంటారని చెప్పేసి అని కోరుతూ ఈ యొక్క భక్తుల యొక్క ఆశీస్సులు అలాగే భగవంతుడి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ మేము సదా ఆ యొక్క అమ్మవారి సేవలో మీ మన ఆచారములు యూట్యూబ్ ఛానల్.
సర్వగం మరత దర్శయామి సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరముద్ధాచమనీయం సమర్పయామి.
మహాకాళీ మహాలక్ష్మి మహావిద్యాముద్దిశ్య లలితాత్రిసుందరీ పరాభట్టారికా పరదేవతాభ్యో నమః. ఉత్తరార్థం
మధ్యే మధ్యే పాణిరేతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం తాంబూలం సమర్పయామి. తాంబూలద్రవణానంతరం ఆచమనీయం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి. యా సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. వేదాహమేతం పురుష. ఓం అధ మంత్రమీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధిని నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే పుజుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరయితరద్వీ భవాతోకాయతనయాయ సంయోః విశ్వానినేయత్రివన్మనసా గుణానోऽస్మాకం భోజ్యవితాతనూనాం ప్రతనాదశకం సహమానముగ్రగం అవామయే పరమాదితస్థాత్.
జై దుర్గా మాతాకి జై, బోలో దుర్గా మాతాకి జై, బోలో దుర్గా మాతాకి.